నమస్తే అండి, నేను మీ BONUSRINU. అండ్ గ్యాస్ స్టవ్ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. చాలా మంది అండి కిరాణా సరుకులు తెచ్చుకుంటారు, ఇది కవర్లోగా దీని కింద ఇలా దోస్తారండి. అలాగే ఇక వేస్ట్ క్లాత్ అంటే మసుగుడ్లు అనమాట. ఈ మసుగుడ్లు కూడా చాలా మంది మన అక్కశీలంలో ఏదో స్టోరేజ్లో దీని కింద పెడతారనమాట అండి. అలా పెట్టకూడదండి, చాలా ప్రమాదం. మీకు తెలిసి తెలియక అలా పెట్టేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటారనమాట. ఈ కింద అండి గ్యాస్ మిక్సింగ్ పైప్ ఉంటాయి అనమాట. మీకు చూపిస్తాను, ఎలా రండి. ఇగో ఈ పైపులు ఉన్నాయి కదండి, ఈ పైపులను ఏమంటారంటే అండి గ్యాస్ మిక్సింగ్ పైప్ అంటారనమాట. మీకు అర్థమైందండి, గ్యాస్ మిక్సింగ్ పైప్ అంటారు. ఇది ఏం చేద్దంటే అండి, ఈ నాజల్ నుంచి వచ్చి గ్యాస్ని ఈ పైపు హెయిర్ మిక్స్ చేస్తుంది అనమాట. మిక్స్ చేసి ఈ బర్నర్కి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ మంట మండుతుంది, మీకు తెలిసిన విషయమే. అయితే ఏంటంటే ఒకసారి ఈ హోల్ మూసేసామనుకోండి, ఏమొద్దు అనుకుంటున్నారు, ఇక్కడ మంట బ్లూ కలర్లో రాదండి, ఎల్లో కలర్లో చూసుకోండి. ఎల్లో కలర్లో వస్తే చాలా ప్రమాదం అనమాట. బ్యాక్ ఫైర్ అవి ఛాన్స్ ఎక్కువ ఉంది, మీకు ప్రమాదం కొని తెచ్చుకున్నట్టు అనమాట. అలా కాకుండా ఈ హోల్స్ ఓపెన్ ఉన్నాయనుకోండి, మనకి బ్లూ కలర్లో మంట వస్తుంది, బ్లూ కలర్లోనే మంట రావాలి. అలా రావడం వల్ల మనకి గ్యాస్ బండి ఎక్కువ రోజులు వస్తుంది. అక్కడ మనకు బాండీ కూడా మనం మూకులు కట్ట పెడతాం కదా, మాడిపోకుండా బాగుంటాయి అనమాట. అలా కాకుండా ఇక్కడ ఏమైనా అడ్డెట్టామనుకోండి, ఎయిర్ మిక్స్ అవ్వలేదు అనుకోండి, అక్కడ బాండీ మాడిపోద్ది, గ్యాస్ ఎక్కువ రోజులు రాదు, బెండ గ్యాస్ బండి బేగ అయిపోద్ది అనమాట. చాలామంది తెలియక దీనికి ఎంత వస్తారండి, అలా తోయకూడదండి, చాలా ప్రమాదం అంటే చాలా రాంగ్, అలా చేయొద్దండి. ఇక ఇదైతే మాత్రం ఈ పైపు ఎప్పుడు కూడా ఏమైనా అడ్డు ఉందనుకోండి తీసుకోండి, ఏమైనా ఉంటే అడ్డు ఉంటే ఓపెన్ చేసి పెట్టండి అనమాట. ఎయిర్ మిక్స్ అవ్వాలి, ఎయిర్ మిక్స్ అవుతేనే మనకు మంటకి ఇరుగు వస్తుంది, ఎటువంటి ప్రమాదం ఉండదు అనమాట. లేదంటే బ్యాక్ ఫైర్ అవుతుంది, ప్రమాదం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఈ వీడియో ఇంతేనమాట అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.